అయిపోతే సరుకు బీభత్సంగా ఉంది కదా ఈరోజు సరుకు. తొంభై రెండు వేలు పట్టుకో. ఎక్కడమే?
పట్టుకున్న బట్టలు మార్చిపోతే మొత్తంగా కాదు, మంచి మార్చిపోవద్దు.
అవునా?
మంచి మార్చుకున్నా మన బట్టలకు
ఎన్నుకున్నాడు చూస్తే బాగుంటది.
ఎంత ఇవి? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉందో ఐవత్తు.
నేనే ఫోన్ చేసింది.
ఏం చెప్పినావు?
నరసింహ
ఊరు నీకు అయ్యా సెకండ్ సెక్కినవి ఎంత?
ఒకటి ఇరవై ఐదు
వన్ లాక్ ట్వంటీ ఫైవ్
తొంభై మూడు
తొంభై మూడు. ఇక్కడ అని చూడు మాకు అట్లా. తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు ఎనభై.
నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు
ఓకే, గెలం పోతావా?
పేదవాళ్ళు ఇంకా
అంతేనమ్మా. అమ్మో బేల బేలేనంట మాకు కూడా వీడు మొదలతో బేలే. ఏం చెప్పినా?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఐదు. ఇదొక జతేనా నెంబరు?
seven four one six zero seven three four seven five.
ఈ జత పాటు ఇందాక వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఒక లక్ష యాభై వేలు చెప్పారు కదా, ఆ జత ఈ జత ఇద్దరు ఒకరవే. ఇదే చెప్పినారు ఒకటి ఇరవై. బాబు నెంబర్ ఇచ్చారు కదా, అదే నెంబర్. నువ్వేమన్నా నెంబర్ చెప్తావా?
లేదు లేదు అదేలే.
ఓకే. ఏం రాయి గీసిరా? రాయి గీచారు దొర?
అవునా?
నువ్వు గీసివా లేకుంటే ఎద్దులు ఇగ్గినా?
అవులే
ఎద్దులకి నానేటికి
నువ్వా నిగ్గుతావంటే నమ్ముతాం మామ. అక్కడ మొత్తము చేతికి ఉంగరం, గోల్డ్ ఉంగరం, తొలము ఉంగరం వేసుకుని వచ్చి ఈ యొక్క కలర్ పట్టుకుంటే
అవులే.
మూడు తాళ్ళు బంగారు ఉండేదట, ఎద్దులు ఉండేదట ఇంటి ముందర.
చదివి కందిన దొరలు అంటే
చూడు మన ఎద్దులు, మన సరుకు లైను
అంత. ఓ మొత్తం లాటా ఇడి దొర ఆర్ట్ వర్క్.
లాటు అదుకో
ఓకే. ఇవన్నీ మీకు ఎద్దులు గుర్తుపట్టలేకుండా మనుషులను గుర్తుపట్టండి, ఒకే రకమే ఉంటుంది తలకాయలుగా. ఇది ఒకటి, ఈ తలకాయలు అంతా కూడా. ఎంత చెప్పినాం?
అన్నా. ఒకటి తొంభై ఐదునా,
One lakh ninety five thousand, ಒಂದು ತೊಂಬತ್ತೈದು ಸಾವಿರ. ఏమన్నా రెండు పళ్ళ నాలుగు పళ్ళ?
ఆరు పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఇది
అవి లక్ష అరవై ఐదు వేలు, నాలుగు పళ్ళు.
లక్ష అరవై ఏమన్నా తక్కువవే? నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు తక్కువ చెప్తావే.
ఇట్లా చెప్పుదామా రైతులకి మన ప్రేమతో ఇయ్యాల, గెలిమి కుడుతున్నా.
కొంచెం హైట్లో కొంచెం తక్కువ ఉన్నాయి ఎద్దులు, హైట్లో కొంచెం తక్కువ ఉన్నాయి ఎద్దులు అంతే.
రైట్. ఆడ మాట నువ్వు ఇంకా సన్నోడు, ఆడు చెప్తాడు కరెక్ట్ మాట. ఎట్లా?
హైట్లో కొంచెం తక్కువ ఉన్నాయి ఎద్దులు అంతే.
ఓకే. ఇవి
ఇవి ఒకటి ఇరవై, ఇవి ఇవి నాలుగేసి పళ్ళు, అవి నాలుగేసి పళ్ళు ఒకటి, ఆరేసి పళ్ళు ఒకటి.
నెక్స్ట్.
అవి లాస్ట్ కడపండ్లు వచ్చినాయి.
ఏ ఇంత దెబ్బ తెచ్చావు ఒకేసారి? జాతర
అందుకు కడపండ్లు అవి అన్ని మొత్తం అన్ని జాతర పోయింటిమి.
జాతర మరే
జాతర ఏనా పెద్ద ఆయన
ఏంటి మనకి కోలిగిరి
కోలిగిరి.
కోటగిరి నుంచి వచ్చారు.
పర్సన్ తెచ్చినాము.
ఓకే, మీ నెంబర్ రేపు.
Six three zero one seven zero two three five three.
Okay, చాలా జనాలతో ఈయన బిజీ ఉంటారు. వీళ్ళ తమ్ముడు గారి నెంబర్ కూడా తీసేసుకున్నాం. మీ నెంబర్ రేపు.
Seven double nine five two one seven double four two.
Okay, చూడడానికి రేట్లు ఇంత చెప్పినా కూడా మన జాతరలో కూడా వీళ్ళ టాప్లో అమ్మినటువంటి జత కూడా అమ్మినారు. జాతరలో ఎంత అమ్మినారండి?
ఒక లక్ష ఎనభై మూడు వేలు.
ఇది అన్నమాట వీళ్ళ సరుకు. ఆ విధంగా మొన్న అది.
మనం తెచ్చేదే క్వాలిటీ సరుకు, అమ్మేదే క్వాలిటీ.
అయిపోయాయి జాతరలో అన్ని క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొత్తవి
ఓకే, మరి గుర్తుపెట్టుకోండి అన్ని పళ్ళ
ఇప్పుడే లోడ్ దిగింది.
అయితే నిలబడు మూడు నాలుగు రోజులకి ఎద్దు పోతాయి.
వరుసలతో ఇది. ఓకే, మొత్తం వెళ్ళిపోవాలంటావా?
ఓకే, చెప్పిన ధరలేం ఫిక్స్ ఏం కాదు, అటు ఇటు అయినా ఇచ్చేస్తారు.
సరుకు మంచిది వస్తే రైతు కానీ
ఓకే, ఏం చెప్పినావా? ఇది కూడా ఇటు వరకా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇక్కడ కూడా ఇటుక లాస్ట్ ఇటు వరకు అనమాట. ఓకే, ఏం చెప్తున్నా? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. ఇవి
ఒకటి పది
ಒಂದು ಹದಿನೈದು లాటా జత?
జత ఒకటి పదహైదు.
అవి ఒకటి పదిహేను. నెంబర్ ఎప్పుడా?
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు.
పరిచివేచావు నువ్వు కూడా పెడతా. మా వాళ్ళు చాలా దూర ప్రాంతం నుంచి తెచ్చారు కొత్త సరుకు అంతా కూడా.
ఇవి ఆరు ఆరు బళ్ళు ఉండదు.
ఇంకా చూడ్డానికి అలా పంపించిన ఆరు రూపాయలతో ఉన్నాయంట. మరి మీకు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. జాతర మీద జాతర రావడము ఈడు దించారు, వీళ్ళ భరోసా కూడా మీరు కూడా ఆ విధంగా ఇస్తారు. వారిని కాళ్ళు ఒకేసారి నమస్తే దొరా. ఏం మొత్తం కందనాతి నిండేదప్ప సరుకు. ఎంత ఇవి?
యాభై ఒకటి ఇరవై ఒకటి ఇరవై
బ్లాక్ మ్యాజిక్ ಒಂದು ಇಪ್ಪತ್ತು, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఈడు కూడా గోల్డ్ కలర్. ఏమి ఈ కలర్ అంతా సంత నిండుతున్నట్లేదా? ఇవేం రేటు?
ఒకటి ఇరవై
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ರೂಪಾಯಿతో ఉన్నాయా?
ಎರಡೆರಡು
ಎರಡು ಅಲ್ಲ అయితే రెండు పళ్ళతో ఉన్నటువంటి నెంబర్ అబ్బాయి.
Eight three two eight five eight four two eight five.
ఓ super. ఇవి కూడా ఇవి ఆరు పళ్ళతో ఉన్నటువంటి.
ఇవి ఆర్ఆర్ బళ్ళు.
ఆల్మోస్ట్గా మనకు ఎక్కువ ఈ కలరు మన లైక్ చేస్తారు మన ప్రాంతం తీరంలో కానీ ఎక్కడైనా కూడా. కావాలంటే కూడా ఈ ఇప్పుడు ఆయన ఇస్మాయిల్ చెప్పిన జతలోకి వెళ్ళి చాలా అగ్గు చెప్పారు. ఏమైనా ఫాల్ట్ ఉందా ఇవే?
ఏయ్ ఏం పాటలేవనా?
ఏమైనా ఫాల్ట్ ఉండదా ఇవే?
లేదు చెప్పే మంచి పాలటాడా
అట్లా ఎందుకంటే ఇందాక మేము ఒక లక్ష ఎనభై అరవై వేలు విన్నాము, ఇది ఒకటి ఇరవై అంటే ఏమైనా ఫాల్టా?
డబ్బులు చెప్పలేం లేప.
అంతే అంటారా? ఇది అన్నమాట.
లెక్క మీద చెప్పాడమాట అంతే.
ఇది ఇది మీకు కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. వాళ్ళని కూడా అడగలే కదా మంచి చెడ్డ అని. ఎంతనా?
డెబ్బై ఐదు చెప్పు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ. చెప్పండి. ఒకటేనా?
ఒకటేనా?
ఏం చెప్పినావు?
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు. ఎవరు?
గోనెల
గొనే. నెంబరు తొమ్మిది డబల్ ఐదు మూడు ఎనిమిది ఆరు తొమ్మిది మూడు.
తొమ్మిది డబల్ ఐదు మూడు ఎనిమిది ఆరు తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది సున్నా.
ఓకే.
ఈ జత పగిలింటావా?
ఎంతని? తొంభై ఎనిమిదే. ట్యాక్సీ రెండు వేలు కట్ చేసినారు లక్ష రూపాయలకి, నైంటీ ఎయిట్ థౌజండ్. ఎంత? అమ్మో. హరి ఓం హరి ఓం. సంత సమోసా భయమేస్తుంది అయ్యా.
ఒకటే ఎంతనే? నలభై ఆరు. ఎంత? పది అరవై రెండు, సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు. ఎవరు? గుడికల్ల. నెంబర్ చెప్ప. డబల్ తొమ్మిది డబల్ ఆరు మూడు రెండు రెండు ఎనిమిది సున్నా మూడు. ఏం చెప్పినాను? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవత్తు, ఒక లక్ష యాభై వేలు. ఏమంత పిరిమి చెప్పేవే?
మరి ఎద్దులు ఉండవు కదా.
ఏమంత గ్యారంటా?
గ్యారంటీ, డబ్బులు కట్టుకున్న రెండు పక్కలు ఎక్కడ కడిబిల్ల.
రెండు రెండు దుక్కులు పోతాయా? ఆ ఊరు నెంబర్
అరవై మూడు సున్నా ఐదు ఇరవై మూడు యాభై రెండు పదకొండు.
మంచిగా అయితే సేద్యం చేయగలం, మీరు నేరుగా అయితే అడగవచ్చు మరి.
మంచిగా ఉండాలి సేద్యాలకి.
మంచి అంతే అంటావా? ముగుతు వాళ్ళ సామ్రాజ్యం ఇదంతా కనిపించేదంతా కూడా. మొన్ననే చెప్పాం ఈ ఎద్దు గురించి, చాలామంది అడిగారు కాబట్టి మళ్ళీ కూడా మీకు చెప్తున్నాం. జత అయినా ఇవ్వండి, జత అయినా తీసేసుకోండి. సైజ్ అయితే చాలా సాధువు అని మా దొర చెప్పడం జరిగింది. దొర దీని గురించి ఏం చెప్తారు మీరు?
డెబ్బై ఐదు చెప్తా.
డెబ్బై ఐదు వేలు. మీ నెంబర్ చెప్పండి.
అదే పాత నంబరే.
ఓకే, పాత ముగితి సుభాన్ గారిది అంటే అయిపోయి నేరుగా వచ్చేస్తుంది.
ముగితి సుబాన్.
ఓకే,
ఇది గ్యారెంటీ.
అదే అదే చెప్పినాం ధర. ముగితి వాసస్సులు ఏ జల్లికట్టు నుంచి తీసుకొచ్చినట్లు దీనికి ఉత్త యాదప్ప బాదం పిస్తాలు పెడితే అట్లా వీటికి మొత్తం అదే వస్తుంది వెనుక నుంచి కదా.
బాదం పెట్టారా? తీసుకో బాగా.
చూసా ఈ గోపాలన్న గారు the biggest Mugiti business person bulls అంటే అయిపోయా ముగితి గోపాలన్న గారు చాలా నవ్వుతూ కలకలాడుతూ వచ్చేటువంటి అది వ్యాపారమే కాక బాదం కూడా చెప్తారా?
బాదాములు పెడతారాను. బాదాలు పెడతాం.
ఓకే ఓకే ఓకే. ఇతనికి ఇంకా పెళ్ళి కాలేదు, ఎవరన్నా ఉంటే చూడండి. గుండె ఎత్తేవాళ్ళే కావాలా?
పెద్ద మంచి నన్ను దింపు.
ఏం పెళ్ళి కావాలా? ఏమే
పెళ్ళి బాగా ఎత్తుకు పెళ్ళే కావాలి మరి.
ఈ ఎద్దుకి జత కావాలా, ఇతనికి జత కావాలా?
ఇద్దరికి జగపూర్ బాబు.
ఇతనికే కావాలి. ఎవరా? జగపూర్. ఏం పేరు? సిల్క్ ముక్కు పకిరప్ప. ఓకే రైట్. బాగా అయితే మరి జోడి అయితే బుడకండి ప్రస్తుతానికి. మతే అదే అదే ఏం చెప్పినారనా? వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలవత్తు. పళ్ళు ఏమన్నా పళ్ళు ఏమైనా వేసినాయా అంట?
ఇది రెండు ఇది నాలుగు.
ఓ రెండు నాలుగు. యా ఊరు?
కనకవీడు
కనక విన్ నుంచి వచ్చినారు. ఓకే, నెంబర్ చెప్పండి. ఓ ఊరికే రమ్మంటవే?
ఏ చాలా సిగ్గుపడుతున్నట్లు నెంబర్ చెప్పదా? తొంభై ఆరు నలభై ఇరవై నాలుగు సున్నా ఇరవై ఏడు ఎనిమిది.
నలభై ఇరవై నాలుగు సున్నా ఇరవై ఏడు ఎనిమిది.
పేరు బాలయ్య. జై బాలయ్య. సార్ సాధువేనా? ఓకే. ఏం చెప్పినాము?
నాలుగు తొంభై ఐదు
పాలకుర్తి నుంచి వచ్చినటువంటి రైతు నైంటీ ఫైవ్ థౌజండ్ తొంభై ఐదు వేలు రాజుగారు.
రైతు రాజు.
నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు నలభై ఇరవై రెండు తొంభై.
ఓకే. కెమెరాదా నెంబర్ ఏం చెప్పినావా? ఎంత?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు. ఆవురు యా సోగనూరు?
సాగునూరు, ఈడ యమ్నూరు పక్కన.
ఎమ్నూరు పక్కన సోగనూరా? పొలతా ఉండాయా? ఎన్ని పొల్లు?
ఫోన్లు అన్నీ వేసినాయి.
ఓకే. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఫోన్ నెంబర్ ఉండదు, ఫోన్ నంబర్ తెలదు.
సరే. సోగనూరు మీ పేరు?
మాదన్న.
మాదన్న గారు అంటే నేరుగా ఇవి వచ్చేస్తారు. బాగున్నాయి అదే, అందుకోసం నెంబర్ ఉంటే ఎవరినైనా ఇంటికి పంపిస్తామా అని. ఏం చెప్పినాం?
పురందొడ్డన లక్ష ఇరవై చెప్పిన నాలుగు బళ్ళు.
పురందొడ్డి ఎంత? లక్ష ఇరవై. పళ్ళు నాలుగు. నెంబర్ రూపాయలు ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఇరవై ఒకటి ఎనభై ఒకటి యాభై మూడు.
ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఇరవై ఒకటి ఎనభై ఒకటి యాభై మూడు.
ఓకే. పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు బళ్ళు.
ఏం చెప్పినామనే దూళ్ళ ఎంత?
లక్ష పదన
లక్ష పది. ఎవరు? బస్సుల దొడ్డి. అబ్బా బాబా బలం ఉండదు. నెంబర్ రేపా.
డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు సున్నా ఒకటి.
ఇవి కూడా సేవ్ అవుతున్నాయి.
వచ్చాపా వచ్చాపా వస్తున్నా, ఇప్పుడు వస్తాను. ఇప్పుడు మన ఎదురు పదహైదు ఒకటి పదహైదు నమ్మరా ఎనభై తొమ్మిది పంతొమ్మిది మూడు రెండు నాలుగు డబల్ సున్నా.
ఎంత? ఒకటి పదహైదు. నెంబర్ రేపా. ఎనభై తొమ్మిది పంతొమ్మిది మూడు రెండులు నాలుగు డబల్ సున్నా.
వీరేష్
వీరేష్ ఎవరు?
వీరేష్ కడివెల్ల.
కడివిలో. సరుకేమి ఇవ్వద్దు. ఇంకొక జత ఉంది ఈడ, మీరు చూడండి. ఇది కూడా అసలు చాలా మూతి వాసలు వేసుకొచ్చినారు, బాగున్నాయి ఇవి కూడా. అబ్బా ఏం చెప్పినారు పెద్ద మనుషులు.
మరి మాము
ఏ ఏడావు నువ్వు?
నా ఎద్దులు లేవు, ఊ తిరగాల అంతే.
మరి నువ్వు ఎద్దులు ఊకే కనపడవు. ఓకే, మన ముగితోళ్ళు ఎంత చెప్పారు నువ్వు? ఎంత? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ముగితే పేరు రంగన్న గారివి. ఆల్మోస్ట్ కిలార్ ప్రపంచం. మరి ఆ వీడియోలో కూడా వెళ్దాం.